ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నాగుల చవితి వేళ నాగులను పూజిస్తే చాలా పుణ్యం అంటారు. అలాగే సర్పాలు పూజిస్తే చాలా మంచిది. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా చేసుకుంటూ ఉంటారు. ఎవరు యొక్క సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు చేయాలి. అంటే కొంతమంది పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గర పాలు పోస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే ఇంటి దగ్గర గద్దె నాగేంద్రుడిని పోసుకుంటూ ఉంటారనమాట. అంటే మేము కూడా అలాగే చేసాం. మాకు గద్దె నాగేంద్రుడు ఆనవాయితీ అనమాట. మేము గద్దె నాగేంద్రుడి దగ్గర ఫస్ట్ తులసమ్మలో మట్టి తీసుకొచ్చి పుట్ట కింద పెట్టి అందులో మనం చలివిడి చిమిలి అలాగే నీళ్లు నూకలు అన్నీ వేసి దండం పెట్టుకుంటాం అనమాట. ఆ తర్వాత గుడి దగ్గర కూడా పోయొచ్చు. గుడి దగ్గర కూడా మనం సుబ్రహ్మణ్య స్వామి జంట నాగులు ఉంటాయి కదా, అక్కడ కూడా మనం పోస్తే కూడా చాలా మంచిది అనమాట. మేము కూడా అలాగే చేసాము. అయితే చూడండి, ఇక్కడ ఈ గుడి చాలా పవిత్రమైందనమాట, కాటకోటేశ్వరుల గుడి. ఇక్కడ అందరూ కూడా నాగబంధనాలని పెట్టారు చూడండి. ప్రతి వాళ్ళు కూడా చాలామంది ప్రతిష్టలు చేసుకున్నారు. అలా చేయడం వల్ల సకల దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు ప్రదర్శన చేస్తే కూడా చాలా మంచిది. అలాగే అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. అక్కడ పుట్ట కూడా ఉందన్నమాట. చాలామంది వచ్చి ఇక్కడ పుట్టలో కూడా పాలు పోసుకుని దండం పెట్టుకుంటూ ఉంటారు. చాలామంది ఇక్కడ కూడా వస్తారనమాట. అది చాలా చాలా పవిత్రమైన ఆలయం ఇక్కడ. మేము కూడా అలాగే చేసాం. ఆవు పాలు తీసుకెళ్ళి స్వామికి సమర్పించుకున్నాము. అలాగే అభిషేకించి అలాగే మంచినీళ్ళతో అభిషేకం చేసి అరటిపళ్ళు పెట్టి దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేసామన్నమాట. ఈ విధంగా అయితే మనం చేయాలి. చేస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు నాగేంద్రుని మనం పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే వివాహం త్వరగా అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇలా చేసుకోవడం వల్ల వివాహం త్వరగా అవుతూ ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నా సరే, ఏ సమస్యలు ఉన్నా సరే జంట నాగులకి అంటే నాగబంధనానికి సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టుకుంటే చాలా మంచి జరిగి దోషాలని పోతాయి అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు చూడండి. అక్కడ శివాలయం ఉంది. శివాలయం కూడా చాలా గొప్ప చరిత్ర గల శివాలయము. చాలామంది వస్తూ ఉంటారు భక్తులు. అక్కడ అందులో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. అలాగే మహాదేవుడు, శివుడు, పార్వతీదేవి కూడా ఉన్నారు. వారికి కూడా అందరూ పూజలు చేస్తూ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ప్రతి సోమవారం అయితే ఇక్కడ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి మంగళవారం నాడు కూడా ఇక్కడ స్వామివారికి అలాగే మొక్కులు ఉన్న వాళ్ళు కానీ, అలాగే దోషాలు పోవాలని అలా అనుకునే వాళ్ళు, కుజ దోషం వైపు ఉన్న వాళ్ళు కూడా ఈ స్వామికి వచ్చి అలా చేసుకుని దోషాలు పోగొట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రతిష్టలు కూడా చేసుకుంటూ ఉంటారు అనమాట. అలా చేయడం వల్ల దోషాలు పోయి వాళ్ళకి ఇంకా ముందు జీవితం బాగుంటుంది అని నమ్మకం. అలాగే పెళ్లి కాని వాళ్ళు వివాహం కోసం త్వరగా అవ్వాలి, కొంతమందికి ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలా అయినా కూడా ఇలాగా చేసుకుంటే చాలా పవర్ఫుల్ అనమాట. అనుకున్న పనులన్నీ అవుతాయి. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా ప్రదర్శన చేయొచ్చు. అలాగే శివుని కూడా అక్కడ పెట్టారు. శివుడికి కూడా సోమవారం నాడు వచ్చి ఇలాగే ఆవు పాలు అభిషేకం చేస్తూ ఉంటారు. అంటే గుళ్ళో చేయించుకోవడం అందరికీ వీలవదు కదా. ఒక్కొక్కసారి ఇలా కూడా మనం తీసుకెళ్ళి అలా పోసినా కూడా స్వామి మనకి అనుగ్రహిస్తాడు. బోళాశంకరుడు కదా, మనము చెంబు నీళ్లు పోస్తే చాలు స్వామి మనని అనుగ్రహిస్తాడు. చిన్నగా మనం భక్తిగా కోరుకుంటే చాలు స్వామి మనని అనుగ్రహిస్తాడు అనమాట. అంచేత ప్రతి ఒక్కళ్ళు వీరిని వాళ్ళు దర్శించండి. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ గుళ్ళు, మీ దగ్గర ఉన్న గుళ్ళని దర్శిస్తే చాలా మంచిది. మేము కూడా అలాగే చేసాము. నాగుల చవితి నాడు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. ఆ తర్వాత జంట నాగులకి ఆవు పాలతో అభిషేకం చేయాలి. మళ్ళీ వాటి శుభ్రంగా నీటితో కడగాలి. అలాగే పసుపు కుంకుమలతో నీళ్లు కలిపి నాగులకు అభిషేకం చేయాలి. ఈ విధంగా చేస్తే అందరికీ మంచి జరుగుతుంది. అలాగే నేను తర్వాత వీడియోలో గద్దె నాగేంద్రుడిని ఎలా పెడతారు అని దాని గురించి చెప్తాను. గద్దె నాగేంద్రుడు అంటే ఎలాగా అంటే కొంతమంది ఇంట్లో ఎలా అయితే స్వామికి చేస్తారో అది గురించి చెప్తాను. అలాగే కార్తీక పురాణం కూడా చెప్తున్నాను, అందరూ వీక్షించండి. మాకు సుబ్రహ్మణ్య స్వామి ఇలవేల్పు కాబట్టి మేము నాగుల చవితి రోజున గద్దె నాగేంద్రుని పెట్టుకుంటాము. అలాగే ఆ రోజు ఉపవాసం ఉంటాం అనమాట. ఉపవాసం ఉండి చనివిడి చిమిలి చేసి స్వామివారికి నైవేద్యం పెడతాము. అవన్నీ కూడా మీకు చెప్తాను నేను. అలాగే ఓం సాం శరవణభవ అని 14 సార్లు అనుకుంటే స్వామి కరుణిస్తాడు. ఆ స్వామి సుబ్రహ్మణ్యాష్టకం కూడా చదువుకుంటే చాలా మంచిది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.